దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహానుభావులకు పలు విద్యా సంస్థల్లో సరైన గౌరవం దక్కటం లేదని చిత్తూరు జిల్లా జనసేన నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం.
దేశం కోసం పోరాడిన వ్యక్తులు జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం లేదని వాపోయారు. స్వాతంత్ర్య సమరయోధులకు ప్రాధాన్యత ఇవ్వట్లేనటువంటి పరిస్థితుల్లో విద్యా సంస్థలు ఉన్నాయని అన్నారు. అలా అయితే ముందు తరాల విద్యార్థులు స్వాతంత్ర్య యోధుల చరిత్ర మర్చిపోతారని తెలిపారు. ఈ విషయం పట్ల ఆలోచన చేసి తగిన నిర్ణయం తీసుకోవాలని జనసేన నాయకులు జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి వినతి పత్రం వారికి అందజేశారు. అయితే ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చంద్రశేఖర్, చిరంజీవి, తేజ, మణి పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఈరోజు మన తిరుపతి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి గల చాలా రోజులుగా మనం ఒక విషయం పట్ల చాలా వరకు ప్రాధాన్యత తగ్గిస్తున్నాము. ఆ విషయం ఏమనగా, మన యొక్క జాతీయవాదానికి సంబంధించి చాలామంది స్వాతంత్ర సమర యోధులు ఎన్నో పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి, జైలు శిక్షను అనుభవించి, ఆమరణ నిరాహార దీక్షలు చేసి మనకి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అటువంటి మహానుభావులని, స్వాతంత్ర సమర యోధుల్ని చాలా వరకు విద్యకు సంబంధించినటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలు కావచ్చు, ప్రైవేటు విద్యా సంస్థలు కావచ్చు, చాలా వరకు మన స్వాతంత్ర సమర యోధులకు సంబంధించినటువంటి జన్మదినాలు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, అదేవిధంగా భారత రాజ్యాంగం నిర్మించినటువంటి రోజులు కావచ్చు, అదేవిధంగా మన యొక్క ఆంధ్ర రాష్ట్ర అవతరణ కావచ్చు, ఆ రోజుకి సంబంధించినటువంటి స్వాతంత్ర సమరయోధుడు ఎవరైతే ఉంటారో కనీసం వాళ్ళ యొక్క ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క చరిత్ర అనేది ఒక 5 నిమిషాలు కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఈ రోజు విద్యా సంస్థలన్నీ కూడా ఉన్నాయి. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి కావచ్చు, ప్రైవేటు సంబంధించిన విద్యా సంస్థలు కావచ్చు. ఈ యొక్క జాతీయవాదం మీద స్వాతంత్ర ఆ యొక్క దినాలలో కార్యక్రమాలు చేయకుండా కొంతవరకు ప్రాధాన్యత తగ్గిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సరే తగిన చర్యలు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా సరే సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా దీని గురించి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనే విషయం మీద ఆలోచించి ఖచ్చితంగా దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. జై జనసేన, జై హింద్.